ఫస్ట్ మనం రివ్యూకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మెసేజ్ వస్తుంది అనమాట. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే కొట్టేయండి guys. Welcome back to our channel Dwaraka tech in Telugu. ఎవరైతే బేస్ని ఎక్కువ ఇష్టపడుతుంటారో వాళ్ళకైతే ఇంకొక మంచి సౌండ్ బార్ అయితే వచ్చేసింది. దీని పేరే boat Aavante bar Orion plus sound bar అనమాట. ఇది మనకి లేటెస్ట్ లాంచ్ అయింది. ఇందులో ఒక సబ్ ఊఫర్, అలాగే ఒక సౌండ్ బార్, దీంతోపాటు ఒక రిమోట్ కంట్రోల్, ఒక మ్యాన్ బ్లాక్ ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇవైతే బాస్ కంటెంట్స్. ఇందులో ఫీచర్స్ యూనిట్ అయితే ఇది 160 వాట్స్ boAt signature sound అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా 160 వాట్స్ అంటే మనకి ఆల్మోస్ట్ సౌండ్ ఎఫెక్ట్ అనేది వేరే లెవెల్లో వస్తుందని చెప్పొచ్చు. అలాగే ఇది 2.1 ఛానల్కి సంబంధించింది. అలాగే ఇది వైర్డ్ సబ్ ఊఫర్తో వస్తుందని చెప్తున్నారు. ఇంకా వైర్డ్ సబ్ ఊఫర్ కాబట్టి మనకి బేస్ ఎఫెక్ట్ కూడా వేరే లెవెల్లో వస్తుంది అనమాట. అలాగే డైనమిక్ ఆడియో కూడా వస్తుందని చెప్తున్నారు. డైనమిక్ ఆడియో అంటే మనకి నెక్స్ట్ లెవెల్ ఆడియో అని చెప్పొచ్చు. అలాగే థియేటర్ లైక్ ఎక్స్పీరియన్స్ కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఈక్వల్ మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. మూవీస్ కానీ, మ్యూజిక్, న్యూస్, 3D ఇవన్నీ మనకి ఈక్వల్ మోడ్స్. వీటిలో ఏ మోడ్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇందులో ఇమ్మర్సివ్ వ్యూయింగ్ వచ్చేదానికి కూడా అయితే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. అంటే మనము ఈ సౌండ్ బార్ని టీవీ కనెక్ట్ చేస్తాం కదా, ఆ టీవీలో వచ్చే ఆబ్జెక్టివ్కి అలాగే టీవీలో వచ్చే ఆడియో ఈ సౌండ్ బార్ రిసీవ్ చేసుకొని మనకి డిఫరెంట్ లెవెల్లో ఇమ్మర్సివ్ వ్యూయింగ్ వచ్చేదానికి ఇది సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాగే ఫీల్ ఇంపాక్ట్ఫుల్ బేస్ అయితే చెప్తున్నారు అనమాట. ఇంపాక్ట్ఫుల్ బేస్ అంటే మనకు ఆ బేస్ ఇంపాక్ట్ చేస్తుంది అనమాట, ఎక్కువ బేస్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పచ్చు. అది ఇంపాక్ట్ఫుల్ బేస్ అంటే. అలాగే ఈక్వలైజర్ టెక్నాలజీ కూడా ఉందన్నమాట. ఈక్వలైజర్ టెక్నాలజీ అంటే మనకి బేస్ని కాస్త కస్టమైజ్ చేసుకోవచ్చు, ట్రెబుల్ని కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్గా మనము ఆడియోని కస్టమైజ్ చేసుకోవచ్చు, అది ఈక్వలైజర్ అంటే. ఇంకా చూసినట్టయితే ఇందులో మనకి మల్టీ కనెక్టివిటీ అయితే ఇచ్చేస్తారు అనమాట. బ్లూటూత్ వర్షన్ 5.3. ఈ వర్షన్ వల్ల మనకి చాలా అడ్వాంటేజ్ అవుతుంది, వీడియోలో చెప్పుకుందాం ఇంకా ఫైనల్గా. అలాగే ఆప్టికల్ ఉంది, అలాగే HDMI ARC ఉంది, అలాగే ఆక్స్ ఉంది, ఇంకా చూసినట్టయితే USB ఉంది అనమాట. ఇవన్నీ మనకు ఆడియో సోర్సెస్ అని చెప్పచ్చు. అలాగే అట్రాక్టివ్ డిజైన్ కూడా మనకు ఉంటుందని చెప్తున్నారు అనమాట ఈ సౌండ్ బార్. నిజమే కదా, మనకు అంటే boAt sound బార్స్లో అన్నిటికంటే ఈ సౌండ్ బార్ మాత్రం కొంచెం అట్రాక్టివ్గా ఉందన్నమాట డిజైన్. ఇంకా చూసినట్టయితే మనకి seamless into your audio space అయితే చెప్తున్నారు అనమాట. మనం ఈ సౌండ్ బార్ ఒక రూమ్లో పెట్టిన తర్వాత మనకు సీమ్లెస్గా మనకు ఆడియో స్పేస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అని చెప్తున్నారు అనమాట ఈ సౌండ్ బార్కి. ఇవి ఫీచర్స్ అయితే. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ 160 వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే చెప్తున్నారు. 160 వాట్స్ అంటే ఆల్మోస్ట్ సౌండ్ ఎఫెక్ట్ అనేది వేరే లెవెల్లో క్రియేట్ చేస్తుంది అని చెప్పొచ్చు అనమాట. ఈ 160 వాట్స్లో మనకి సబ్ ఊఫర్కి మినిమం 80% వాట్స్ అయితే కనెక్ట్ ఉంటుంది అనమాట. ఇది నా అంచనా, వాళ్ళైతే ఇవ్వలేదు, నా ఒపీనియన్తో నేను చెప్తున్నా. 80% వాట్స్ కన్జ్యూమ్ చేసుకుంటే అప్పుడే మనకి బేస్ క్లారిటీ అనేది ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇంకా మిగతా 20% వాట్స్ మనకి సౌండ్ బార్కి అయితే కనెక్ట్ ఉంటుంది అనమాట. ఈజీగా ఈ సౌండ్ కూడా ఆ బేస్తో మ్యాచ్ అవుతుంది అని చెప్పొచ్చు. అలాగే ఇది మనకి వైర్డ్ సబ్ ఊఫర్తో వస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా వైర్డ్ సబ్ ఊఫర్ కాబట్టి ఆల్మోస్ట్ బేస్ క్లారిటీ కూడా ఆ లెవెల్లోనే మేనేజ్ అవుతుంది అనమాట. ఇంకా చూసినట్టయితే ఇది 2.1 ఛానల్కి సంబంధించింది. 2.1 చానెల్ అంటే మనకి బేస్లో కానీ సౌండ్లో కానీ చాలా వేరియేషన్ అయితే ఉంటుంది అని చెప్పొచ్చు.
నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ ఈక్వీ మోడ్స్ అయితే ఇచ్చేసారనమాట. ఈక్వీ మోడ్స్ అంటే మూవీస్ కానీ మ్యూజిక్, న్యూస్, 3D ఇవన్నీ మనకి ఈక్వీ మోడ్స్ అనమాట. వీటిలో మనకు ఏ మోడ్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క మోడ్కి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆడియో అనేది డెలివరీ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మూవీస్ మోడ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, మూవీస్లో మనకి కొంచెం సౌండ్ అనేది అట్రాక్టివ్గా అయితే వినిపిస్తుంది అనమాట. అట్రాక్టివ్గా కొంచెం మంచి ఫీలింగ్ అయితే సౌండ్ ఆడియో అనేది డెలివరీ చేస్తుంది అని చెప్పొచ్చు. ఇందులో మనకి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వచ్చేదానికి కూడా అయితే అవకాశం ఉంటుంది అనమాట. అంటే మూవీస్ మోడ్లో మాత్రమే, ఇంకా వేరే మోడ్లో మనకి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే రాదనమాట. ఇంకా మనము మ్యూజిక్ మోడ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, మ్యూజిక్లో వచ్చే ఆడియో అనేది ఒక రకంగా డెలివరీ చేస్తుంది అనమాట. అలాగే న్యూస్ మోడ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, న్యూస్ మోడ్ వచ్చే ఆడియో అనేది ఒక రకంగా. ఆ విధంగా మనము ఒక్కొక్క మోడ్ సెలెక్ట్ చేసుకుంటే అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఆడియో అనేది మనకు డెలివరీ చేస్తుంది అనమాట. నేనైతే మూవీస్ మోడ్కి ఎక్కువ అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకి మూవీస్ మోడ్లోనే మనకి ఆడియో అనేది కొంచెం మంచిగా డెలివరీ చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా చూసినట్టయితే మనకి ఇందులో ఈక్వలైజర్ టెక్నాలజీ ఉందన్నమాట. ఈక్వలైజర్ టెక్నాలజీ అంటే ఏం లేదు, మనం ఇప్పుడు ఏమైనా ఒక సాంగ్ పెట్టినాం అనుకో, ఆ సాంగ్లో మనకి ఈక్వలైజర్ ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆ ఈక్వలైజర్ మనము ఆప్షన్ ఆన్ చేసుకున్నాం అనుకో, అంటే బేస్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ట్రెబుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ఓవరాల్గా మనము సౌండ్ మొత్తం అయితే కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అంటే బేస్ ఏ విధంగా రావాలి, ట్రెబుల్ ఏ విధంగా రావాలి అనేది మొత్తం అయితే మనం దీనిలో కస్టమైజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ థియేటర్లో ఏ విధంగా బేస్ వస్తుందో ఆ విధంగా కూడా మనము ఈక్వలైజర్లో కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట సౌండ్ని. అది ఈక్వలైజర్. అంటే ఇప్పుడు బేస్ లవర్స్ ఉన్నారనుకో, బేస్ లవర్స్కి ఈక్వలైజర్ ఎలా సెట్ చేసుకోవాలంటే ట్రెబుల్ ఒక 50% పెట్టుకొని బేస్ని ఒక 80% పెట్టుకున్నా కూడా ఈజీగా బేస్ అనేది ఎక్కువ వినిపిస్తుంది అనమాట. అది బేస్ లవర్స్కి. సౌండ్ లవర్స్కి ఎలా అంటే బేస్ని ఒక 30% పెట్టుకొనేసి సౌండ్ ఈజీగా ఒక 50 or 60% పెట్టుకున్నా కూడా మీకు సౌండ్ అనేది ఎక్కువ వినిపిస్తుంది అనమాట. ఇది నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ బేస్ని ట్రెబుల్ని కంట్రోల్ చేయొచ్చు అయితే చెప్తున్నారు. ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు? రిమోట్ ద్వారా అయితే కంట్రోల్ చేయొచ్చు అనమాట. బేస్ ట్రెబులే కాకుండా మనకి ఇంకా అదర్ ఆడియో సోర్సెస్ కూడా అయితే మనము ఇందులో చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇందులో కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, అవి కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా మనము రిమోట్ ద్వారా అయితే సౌండ్ సిస్టమ్ అయితే కంట్రోల్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా మనకి ఇక్కడ ఒక ఫీచర్ అయితే ఇచ్చేస్తారు, అదేంటంటే అన్లాక్ డైనమిక్ బేస్ అనమాట. అంటే ఈ డైనమిక్ బేస్ని మనము అన్లాక్ చేసుకోవచ్చు అనమాట. ఈ డైనమిక్ బేస్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకి నార్మల్ బేస్ కంటే నెక్స్ట్ లెవెల్ బేస్ అని చెప్పొచ్చు. అది డైనమిక్ బేస్ అనమాట. డైనమిక్ బేస్ విన్నామనుకో మనకి ఏ విధంగా ఫీలింగ్ వస్తుందో అది నేను చెప్పలేదు అనమాట. ఒకసారి మీరు కూడా వింటే తెలుస్తుంది డైనమిక్ బేస్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఇంకా ఏమంటున్నారంటే ఇందులో మనకి మల్టీ కనెక్టివిటీ ఇచ్చేస్తారు అనమాట. ఫస్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ బ్లూటూత్ వర్షన్ 5.3 ఉందన్నమాట. మనకి ఈ వర్షన్ ద్వారా ఆల్మోస్ట్ చాలా అడ్వాంటేజ్ అనమాట. ఇంతకుముందు బ్లూటూత్ ఎలా ఉండేదంటే సాంగ్ ప్లే చేస్తే చాలా లేట్గా మనకి ఆడియో అనేది అవుట్పుట్ ఇచ్చేది అనమాట. బట్ మనకి ఇప్పుడు ఈ వర్షన్ ద్వారా అలా లేదు.
సాంగ్ అవుట్పుట్ చాలా ఫాస్ట్గా వస్తుంది అనమాట. చాలా ఫాస్ట్ రిసీవ్ చేసుకొని చాలా ఫాస్ట్గా ఆడియో అవుట్పుట్ అయితే పంపిస్తుంది అని చెప్పచ్చు. అంతేకాకుండా మనకి ఇందులో HDMI ARC ఉంది అనమాట. HDMI ARC అంటే చెప్పనవసరం లేదు మనకి, ఇంకా ఆడియో క్లారిటీ వేరే లెవెల్లో ప్రొడ్యూస్ చేస్తుంది అని చెప్పొచ్చు. అలాగే ఇందులో మనకి ఆక్స్ ఉంది. ఆక్స్ ద్వారా కూడా మనకి ఆడియో క్లారిటీ అనేది మంచిగానే వస్తుంది. అలాగే USB ఇచ్చేస్తారు అనమాట. USB అంటే చెప్పండి లేదు మనకి బ్యాక్ ఫ్యూ డేస్ మనకి చాలా మంచిగా డెవలప్ అయింది అనమాట USB. ఇప్పుడు ఎవరు యూజ్ చేయలేదు. అలాగే ఇందులో మనకి ఆప్టికల్ ఉంది. ఇవి ఓవరాల్గా మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి గాయ్స్.